ఇప్పుడే వైట్ రైస్ అయితే వచ్చింది. మటన్ వేడి వేడిగా ఉంది. అబ్బా, రైస్ కూడా కాలిపోతాను. ఇప్పుడు దీంట్లో మటన్ వేసుకొని తినాలి.
తిను, మేము తింటాం రోజా.
మెత్తగా ఉంది ముక్కలు.
మెత్తటి నాన్న.
లేత లేతగా ఉంది. కొంచెం పులుసు అయ్యి. చాలు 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 అమ్మా. అబ్బా, ఇది ఎట్లా ఉందంటే టమోటా మటన్ లాగుంది. మొత్తం టమోటాలు మటన్, ఇంకేం లేదు దీంట్లో.
అయ్యే కదా మనం వేసింది, ఇంకేం వేయలేదు కదా.
అబ్బా, పులుసు టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కారం కారంగా ఘాటుగా భయంకరంగా ఉంది తినడానికి మాత్రము. పీస్ ఎలా ఉంది అయితే చూసి చెప్తాను. పీస్ తీసుకున్నాను. పీస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. నాకు తెలిసి ఒక 7 విజిల్లు కానీ పెట్టుకుంటే మాత్రం కరెక్ట్గా ఉడుకుతుంది పీసు. ముందుగా చేసుకుంటే సరిగా ఉండదు. మేమైతే 7 విజిల్లు పెట్టాము. పీస్ కరెక్ట్గా ఉడికింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చాలా సాఫ్ట్గా ఉంది. కొంచెం పులుసు బాగా చిక్కగా కలుపుకోవాలి, నాకు తింటే మాత్రం అదిరిపోతుంది. మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. చాలా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన దగ్గర ఫుల్గా వస్తాయి. ఇంకా కూడా చాలా తీస్తూ ఉంటాం కాబట్టి మీరు మనం సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియోస్ మీకు తీసుకొస్తాను. హాయ్, హలో, నమస్తే గైస్. ఈ రోజు అయితే సండే కాబట్టి స్పెషల్గా మటన్ చేద్దామని వచ్చాము. ఈ రోజు అయితే మా అమ్మ మటన్ చాలా సూపర్ అంటే సూపర్గా చేస్తుంది కాబట్టి మీకోసం ఈ రోజు మటన్ మీ అందరికీ చూపిస్తాము. ఇంకోటి ఏంటంటే చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకొని వస్తూనే ఉంటాను. ముందుగా మటన్ చేయడానికి కావాల్సిన పదార్థాలు, మటన్ చేయాలి కాబట్టి ముందుగా దీనికి మటన్ ఉండాలి. ఈ మటన్ ఎలా వండాలో ఇప్పుడు చేసి చూపిస్తాము. మీరు వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి.
మటన్ వేసిన, నువ్వు వచ్చి మిరప్పొడి, పసుపు,
మిరపొడి, పసుపు. చాలా మంది స్పూన్లు అవన్నీ వాడతారు, కానీ మా అమ్మకి చేత్తో ఎత్తేనే కానీ ఆ క్వాంటిటీ తెలియదు కాబట్టి చేత్తోనే అన్ని చేస్తూ ఉంటది.
ఒక
మిరపొడి అయిపోయింది. ఇప్పుడైతే పసుపు. పసుపు చాలా మంది చిటికెడు అంటారు. చిటికెడు అంటే ఎట్లా ఎవరు తెలియదు కాబట్టి మీకు తగినంత పసుపు వేసుకొని మీరు చూడండి.
ఉప్పు, ఉప్పు ఎత్తుకో,
ఉప్పు కూడా చాలా మంది ఎక్కువ తక్కువ ఎందుకంటే మీకు తగినంత ఉప్పు మీరే వేసుకోవాలి. ఎందుకంటే మేము ఉప్పు మాకు ఇష్టం కాబట్టి మేము వేసుకుంటే మీకు తగినట్టుగా మీరు వేసుకోండి.
అల్లం మసాలా ఎత్తుకో,
గరం మసాలా పేస్ట్, గరం మసాలా, అల్లం మసాలా, అల్లము ఇంకా వెల్లుల్లిపాయ,
అల్లం మసాలా పేస్ట్ ఇది, అల్లము తెల్లగడ్డ, తెల్లగడ్డ. 2 స్పూన్లు వేసినాను. ధనియాల పొడి ఎత్తుకో,
ధనియాల పొడి.
గరం మసాలా, పటా లవంగ పొడి, అది పటా లవంగి, టమాటాలు అక్కడ ఉన్నాయి చూడు.
టమాటాలు అయిపోయింది. పట్టా లవంగాలు ముందే వేసుకునేయాలి.
పట్టా, లవంగ, యాలక్కాయి, లవంగాలు.
అంటే బిర్యానీ సామాన్ లాగా ఇవన్నీ వేసుకోవాలి మసాలా కోసం.
బిర్యానీ సామాన్ లాగా అన్నీ వేసుకొని మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి పెట్టేస్తాం.
వాటర్ పోయి బల్ల వాటర్ వేస్తేనే మటన్ ఉడుకుతుంది.
వాటర్ వేయాలి. వాటర్ కొంచెం ఎక్కువ ఏం బళ్ళ. ముట్టి స్టవ్ ముట్టి.
అయితే పెట్టేసినాము. ఇప్పుడైతే కుక్కర్ ఎన్ని విజిల్ రావాలమ్మా?
5 విజిల్.
5 విజిల్. 5 విజిల్ వచ్చిందంటే మటన్ బాగా ఉడికినట్టు.
ఉడికిందా లేదో చూద్దామా?
ఓపెన్ ఓపెన్ చూద్దాం. పోనీ గ్యాస్ ఉంది.
బాగా ఉడికిపోయింది నాయనా. ఇంక దీనికి వచ్చి తిరగమాత లే అంతే, ఒక కొద్దిగానే కదా వాటర్ వేసింది మనమా.
ఇదేంది అన్న ఎక్కువ నీళ్ళు నీళ్ళు అయిపోయింది కదమ్మా, పులుసు లాగా వస్తుందా?
పులుసే కదా చేసింది, వచ్చేసింది.
వాటర్ అయిపోలే కానీ వాటర్ ఫుల్గా అయిపోయింది.
దీంట్లో
పాన్లో పెట్టుకొని ఆయిల్ వేడైనాక కొంచెం మళ్ళీ
పట్టా లవంగా ఇందాక వేసినాం కదా, ఇప్పుడు కొంచెం దాకా ఆయిల్ వేయలే, కొద్దిగానే వేసింది.
అంతేనా?
కలిపెట్టు.
ఇప్పుడు అది ఇలా పోసాలి అయితే కొత్తిమీర
దాంట్లో పోసేస్తుంది కొత్తిమీర.
పోసానా?
నేను పోస్తాను. సరిపోయిందా? ఒక 5 నిమిషాలు ఉడికిపోయిందంటే సరిపోద్ది. ముక్క చూడు బాగా బాగా మెత్తగా ఉడికిపోయింది చూడు. ఏమి ఇలా మసాలాలే, టెంకాయ కానీ బాదం పప్పు కానీ సొంత మామిడి పప్పు కానీ ఏమి ఇలా. ఇది సింపుల్గా మన ఇంట్లో ఉండేది చేసుకునేది.
సింపుల్గా ఇంట్లో. అండ్ మొత్తానికి అయితే మటన్ రెడీ అయిపోయింది. మనం కుక్కర్లో ఉడకబెట్టిన డైరెక్ట్గా దీన్ని కొంచెం ఆయిల్ వేసుకునేసి కొంచెం బిర్యానీ సామాన్ అనేది బాగా రోస్ట్ చేసి మటన్ పోసుకునేసిన పులుసుని. గ్రేవీ అయితే బాగా వచ్చింది. ఒకసారి ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎట్లుందో. ఉప్పు అంతా బాగా సరిపోయిందో లేదో.
బాగా ఘాటుగా ఉందా?
తిరిగిపోయింది అంటే
ఉప్పు అన్నీ సరిపోయిలా?
అన్నీ సరిపోయినాయి. అది కూడా చాలా సింపుల్ గా అయిపోయింది.
ఒకేసారా?
కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అంతా మటన్ ఉడికిపోయింది. ఇట్లయితే మీరు ఇంట్లో ఇలా ట్రై చేసుకుని చాలా సూపర్ అండ్ సూపర్ గా ఉంటుంది. టైం చాలా తక్కువ ప్రాసెస్ లో మటన్ ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా సింపుల్ గా ఉంటుంది. ఒకసారి దగ్గర వచ్చి చూపెడుతుంది మటన్. ఇప్పుడైతే ఈ మటన్ లో మంచిగా వైట్ రైస్ వేసుకొని కానీ తినేస్తే అయిపోతుంది.
బాగా వచ్చిన ముక్క ఉడికిపోయింది చూడు.
ముక్కలు కూడా బాగా
సూపర్గా వచ్చింది. ఇంకా రైస్ వేసుకొని తినేద్దామా?
తినాలి. ఇప్పుడే వైట్ రైస్ అయితే వచ్చింది. మటన్ వేడి వేడిగా ఉంది. అబ్బా, రైస్ కూడా కాలిపోతుంది. ఇప్పుడు దీంట్లో మటన్ వేసుకొని తినాలి.
తిను, మేము తింటాం రోజా.
మెత్తగా ఉంది ముక్కలు.
మెత్తటి నాన్న.
లేత లేతగా ఉంది. కొంచెం పులుసు అయ్యి. చాలు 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 అమ్మా. అబ్బా, ఇది ఎట్లా ఉందంటే టమోటా మటన్ లాగుంది. మొత్తం టమోటాలు మటన్, ఇంకేం లేదు దీంట్లో.
అయ్యే కదా మనం వేసింది, ఇంకేం వేయలేదు కదా.
అబ్బా, పులుసు టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కారం కారంగా ఘాటుగా భయంకరంగా ఉంది తినడానికి మాత్రము. పీస్ ఎలా ఉంది అయితే చూసి చెప్తాను. పీస్ తీసుకున్నాను. పీస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. నాకు తెలిసి ఒక 7 విజిల్లు కానీ పెట్టుకుంటే మాత్రం కరెక్ట్గా ఉడుకుతుంది పీస్. ముందుగా చేసుకుంటే సరిగా ఉండదు. మేమైతే 7 విజిల్లు పెట్టాము. పీస్ కరెక్ట్గా ఉడికింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చాలా సాఫ్ట్గా ఉంది. కొంచెం పులుసు బాగా చిక్కగా కలుపుకొని తింటే మాత్రం అదిరిపోతుంది. మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. చాలా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన దాంట్లో ఫుల్గా వస్తాయి. ఇంకా కూడా చాలా తీస్తూ ఉంటాం కాబట్టి మీరు మనం సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకుని, మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియోస్ మీకు తీసుకువస్తాను. సరే అయితే ఉంటాను.
మాకు నమస్తే.
బాయ్.